హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏ వంటలు చేస్తారు? నేనైతే ఈరోజు బంగాళదుంప క్యాబేజ్ కలిపి కర్రీ చేస్తున్నా అండి. ముందుగా మనం బంగాళదుంప సన్నగా కట్ చేసి పెట్టుకున్నాండి. అదేవిధంగా క్యాబేజ్ కొని సన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పేసి ఉడకబెట్టేసుకున్నా. ఉడకబెట్టేసి చిల్లుగిన్నె వేస్తే వాటర్ అంతా వడిచిపోతుంది కదా, ఆ తర్వాత తీసి పెట్టేసుకుందాం అండి. వాటర్ వాటర్ ఉండేది అనుకోండి మన కర్రీ కొంచెం ఇట్లా ముద్ద ముద్దలాగా ఉంటుంది. అందుకని వాటర్ అంతా ఏం లేకుండా ఏమన్నా మనకు వడగట్టిన తర్వాత కూడా వాటర్ ఉందనుకోండి గట్టిగా ఇట్లా చేతి పిండేస్తే చక్కగా మనకు ఆ క్యాబేజీ స్మెల్ కూడా కొంతమంది పడదు కదా, అందుకని ఆ వాటర్ పోయినా పర్వాలేదు. మొత్తం ఒత్తిగా వేసేసుకొని పక్కకు పెట్టేసుకున్న ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ రెడీ చేసుకున్నా అండి. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని తగినంత ఆయిల్ వేసి పోపు గింజలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాం అండి. అవి వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని ఆ తర్వాత మనం బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకుంటే మనకు తొందరగా మగ్గుతుంది కదా. ఒకవైపు అయితే అన్నం పెట్టేస్తాను, కానీ కర్రీ బాగుంటుందండి. చపాతీ లేక కాకుండా రైస్ లేకుండా బాగుంటుంది. కానీ చపాతీ లేక అయితే ఇంకా చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఎందుకంటే క్యాబేజ్ ఆల్రెడీ ఉడికించుకున్నాం కదా, బంగాళదుంప కూడా మనకి తొందరగా మగ్గిపోతుంది. అందులో సన్నగా కట్ చేస్తాం కదా, సన్న సెగ పెట్టినా తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు బంగాళదుంప వేసేసుకొని సిమ్లో పెట్టేసి కొద్దిసేపు అలా కలిపేసుకొని ఆ తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా క్యాబేజీ వేసేసుకొని మూత పెట్టేద్దాం. మూత పెట్టేసుకుంటే మనకు కింద బంగాళదుంప వేస్తాం కదా, ఈ ఆవిరికే చక్కగా మగ్గిపోతుంది. ఎక్కడైనా ఉడకపోయినా కానీ తొందరగా మగ్గిపోతుంది. ఎక్కువ టైం పట్టదండి, చాలా తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చపాతీకి రొట్టెకైతే బాగుంటుంది, రైస్ లేకైనా బాగుంటుంది. ఈ దీనికంటే రైస్ కంటే చపాతీకి రొట్టెకైతే బాగుంటుంది. నేనైతే రైసే పెట్టానండి. ఒకవైపు అయితే అన్నం అయిపోయింది. ఇప్పుడు బంగాళదుంప క్యాబేజీ మొత్తం బాగా ఉల్లిపాయలు, ఆలుగడ్డ మొత్తం బాగా కలిపేసుకుని ఒక్క నిమిషం అలా మూత పెట్టేసాం అనుకోండి, చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు కొంతమంది కారం ముందే వేస్తారు, నేనైతే కారం మిడిల్లో వేస్తానండి. అంతా కొంచెం క్యాబేజీ ఏ కర్రీ అయినా సరే కొంచెం మధ్యలో వేసేసుకుంటా, కొద్దిగా హాఫ్ బాయిల్ ఉడికిన తర్వాత వేస్తా. ఆలుగడ్డ కానీ ఏదైనా సరే ఫస్ట్ నుంచి అలా అలవాటైపోయిందండి. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది, బాగుంటుంది, బాగానే కాదు అంటే మాకు ఫస్ట్ నుంచి అలవాటైపోయింది. కొంతమంది కారం వాసన రాదా అంటారు, ఎందుకు వస్తుందండి? ఇప్పుడు కారం వేసేసి వెంటనే మనం బంద్ చేయం కదా. కొన్ని కొన్ని కూరలు అయితే మేము కొబ్బరి కారం అలాంటిది అయితే వేసి వెంటనే బంద్ చేస్తాం. అలాంటివి కూడా పచ్చికారమే కదా, ఏమవ్వదు. అంటే ఎందుకు అలా చెప్తున్నావు, ఎవరన్నా ఎవరు అడగలేదు కదా, క్వశ్చన్ వేయలేదంటే డైరెక్ట్ అడిగారండి తెలిసిన వాళ్ళు, అందుకని చెప్తున్నా. అంటే కొంతమంది వీడియో చూసుకుని వాళ్ళు కూడా అనుకుంటారు కదా అని చెప్పేసి వాళ్ళకి ముందే చెప్తున్నా. ఇలా మొత్తం కారము ధనియాల పొడి వేసేసుకున్నాం కదా, చక్కగా ఈ విధంగా కలుపుకుంటే ఏదో మంచి మసాలా కర్రీ లాగా స్మెల్ వస్తుందండి. ఎంత బాగుందో నిజంగా. ఇంకా చక్కగా క్యాబేజీ ఆలుగడ్డ కర్రీ దగ్గరికి వచ్చేసింది కదా, అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లో తీసి పెట్టేసుకున్నాం. తొందరగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకు అదేంటి రైస్లోకి చపాతీలోకైనా బాగుంటుంది. నేనైతే రైస్ పెట్టాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.